ఫోన్ చేయరండి మీ ఫ్రెండ్స్ తప్ప. తల దగ్గర ఫోన్ పెట్టుకోకూడదమ్మా, అది దీపం వెలుగుతూ ఉంటుంది. తల దగ్గర దీపం ఎవరికి ఉంటుందో తెలుసా? మృతదేహానికి ఉంటుంది. ఓ చోట పెట్టాలి, మోగితే మోగుతుంది, లేత లేదు. అర్జెంటుగా ఎవరో చేస్తారు, అర్ధరాత్రి ఎవరు చేయరమ్మా, పొద్దున్న చేస్తారు, నష్టం లేదు. ఈ ఫోన్ లేనప్పుడు మనం బతకలేదా? ఇదే చెబుతున్నా, నీకు చదువు రావాలి, జీవితంలో క్రమశిక్షణ ఉండాలంటే ఈ దరిద్రం పక్కనట్టాలి. ముందు అసలు పళ్ళు తోముకోకుండా, స్నానం చేయకుండా ఎవరితో మాట్లాడద్దు. ఇవాళ చాలా మంది విద్యార్థులు ఏమిటి, పెద్దవాళ్ళకి ఇంట్లో గృహిణులు కూడా ముందు లేవగానే చేసే పని ఏమిటంటే ఈ విష్ణు సహస్రంలాగా ఈ ఫోన్ అందుకోవడం, ఈ పైకి కిందికి కదుపుతూ ఉంటాం. రాత్రి గుడ్ నైట్ చెప్పిన వాళ్ళందరికీ మళ్ళీ గుడ్ మార్నింగ్, ఏదో దరిద్ర పని ఇది. మాట్లాడినంత మాత్రం స్నేహం పోతే పోనేయండి. అసలు తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎవరికి కావాలి? ఇంపార్టెంట్ ఫోన్, ఇంపార్టెంట్ ఏం లేదు ఇక్కడ సంత. ఎవడో మనకంటే పనికి మాలిన వాడు, అంతకంటే వాళ్ళు లేడు. మనకి పని లేదు, వాడికి బుద్ధి లేదు. లేదా ఆరింటికి ఫోన్ ఏంటండి, మానేయాలంతే. పైగా విద్యార్థులకి ఏం పని అండి? పోనీ ఎక్కడో ఓ చోట పని చేస్తున్నారు అనుకోండి, మా పై అధికారి అండి ఆయన ఫోన్ చేస్తే తప్పదమ్మా, ఉద్యోగ పరిస్థితులు అవి. మీకేముంటుంది ఆ ఇబ్బంది? మీకు ఎవరు ఆరింటికి ఫోన్ చేయరండి మీ ఫ్రెండ్స్ తప్ప. తల దగ్గర ఫోన్ పెట్టుకోకూడదమ్మా, అది దీపం వెలుగుతూ ఉంటుంది. తల దగ్గర దీపం ఎవరికి ఉంటుందో తెలుసా? మృతదేహానికి ఉంటుంది. ఓ చోట పెట్టాలి, మోగితే మోగుతుంది, లేత లేదు. అర్జెంటుగా ఎవరో చేస్తారు, అర్ధరాత్రి ఎవరు చేయరమ్మా, పొద్దున్న చేస్తారు, నష్టం లేదు. ఈ ఫోన్ లేనప్పుడు మనం బతకలేదా? ఇదే చెబుతున్నా, నీకు చదువు రావాలి, జీవితంలో క్రమశిక్షణ ఉండాలంటే ఈ దరిద్రం పక్కనట్టాలి. ముందు అసలు పళ్ళు తోముకోకుండా, స్నానం చేయకుండా ఎవరితో మాట్లాడద్దు. ఇవాళ చాలా మంది విద్యార్థులు ఏమిటి, పెద్దవాళ్ళకి ఇంట్లో గృహిణులు కూడా ముందు లేవగానే చేసే పని ఏమిటంటే ఈ విష్ణు సహస్రంలాగా ఈ ఫోన్ అందుకోవడం, ఈ పైకి కిందికి కదుపుతూ ఉంటాం. రాత్రి గుడ్ నైట్ చెప్పిన వాళ్ళందరికీ మళ్ళీ గుడ్ మార్నింగ్, ఏదో దరిద్ర పని ఇది. మాట్లాడినంత మాత్రం స్నేహం పోతే పోనేయండి. అసలు తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎవరికి కావాలి? ఇంపార్టెంట్ ఫోన్, ఇంపార్టెంట్ ఏం లేదు ఇక్కడ సంత. ఎవడో మనకంటే పనికి మాలిన వాడు, అంతకంటే వాళ్ళు లేడు. మనకి పని లేదు, వాడికి బుద్ధి లేదు. లేదా ఆరింటికి ఫోన్ ఏంటండి, మానేయాలంతే. పైగా విద్యార్థులకి ఏం పని అండి? పోనీ ఎక్కడో ఓ చోట పని చేస్తున్నారు అనుకోండి, మా పై అధికారి అండి ఆయన ఫోన్ చేస్తే తప్పదమ్మా, ఉద్యోగ పరిస్థితులు అవి. మీకేముంటుంది ఆ ఇబ్బంది? మీకు ఎవరు ఆరింటికి ఫోన్ చేయరండి మీ ఫ్రెండ్స్ తప్ప.